పదో తరగతి ఫలితాల్లో సత్తా చాటిన కృష్ణవేణి మాంటిస్సోరి హై స్కూల్ విద్యార్థులు. వెలువడిన పదో తరగతి ఫలితాల్లో కృష్ణవేణి టాలెంట్ హై స్కూల్ విద్యార్థులు మరోసారి అద్వితీయ ప్రతిభను కనబరిచారు. నేటి ఫలితాల్లో పి వైష్ణవి ఐదు వందల డెబ్బై తొమ్మిది బై ఆరు వందల మార్కులతో హుస్నాబాద్ పట్టణ ప్రథమ స్థానాన్ని పొందింది. వరుసగా మా విద్యార్థులు ఎం శివశంకర్ ఐదు వందల అరవై ఐదు బై ఆరు వందలు, వి హిమకీర్తన ఐదు వందల యాభై రెండు బై ఆరు వందలు, జి లక్ష్మీ సౌదామిని ఐదు వందల ముప్పై ఐదు బై ఆరు వందలు, బి అఖిల్ తేజ్ ఐదు వందల ముప్పై నాలుగు బై ఆరు వందలు అత్యుత్తమ మార్కులు సాధించారు.
హుస్నాబాద్ పట్టణంలోని కృష్ణవేణి మోంటెస్సోరి హై స్కూల్ ఫలితాల్లో మరోసారి నంబర్ వన్ అని రుజువు చేసుకుంది. మా విద్యార్థుల్లో పి వైష్ణవి ఐదు వందల డెబ్బై తొమ్మిది అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్ మార్కులు వచ్చాయి. అలాగే Shivashankar five sixty five, Himakeerthana five fifty two, Lakshmi Saudamini five thirty five, Akhil Tej five thirty four, ఇలా నంబర్ వన్ మార్కులతోని మేము ఫస్ట్ ప్లేస్లో ఉన్నాం. హుస్నా రిజల్ట్ అనాలిసిస్ చూసుకుంటే above five fifty three members and five hundred to five fifty it is thirteen members and four fifty to five hundred nine and four hundred to four fifty three. So total five hundred కన్నా అబౌవ్ మాకు సిక్స్టీన్ స్టూడెంట్స్కి వచ్చారు అవుట్ ఆఫ్ ట్వంటీ ఎయిట్. మొత్తం ట్వంటీ ఎయిట్ స్టూడెంట్స్ రాశారు exam. Hundred percent result and sixteen మెంబర్స్కి ఫైవ్ హండ్రెడ్ అబౌవ్ మార్క్స్ వచ్చాయి. స్కోర్ చేశాను. ఘన విజయాన్ని అందించిన మా విద్యార్థులకు, అలాగే పేరెంట్స్కి and at the same time నా టీచర్స్కి కూడా, అండ్ నాకు సపోర్ట్ చేసినట్టు మా మేనేజ్మెంట్కి కూడా I will be very thankful for.